అమరావతి రాజధాని ప్రాంతం తాడికొండ నియోజకవర్గంలో పదిహేనవ రోజు పేదలకు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం కొనసాగుతోంది. తుళ్లూరు మండలం పెదపరిమి గ్రామంలో జరిగిన ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో రెండు వందల ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి, పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు పంపిణీ చేశారు. అర్హులైన పేదలందరికీ ఇళ్ల పట్టాలు అందిస్తున్నామని అన్నారు.
మాట్లాడండి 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 మాట్లాడండి.
ఈ రోజు ఒక మరుపురాని రోజు, ఒక చరిత్రలోనే మీరు సువర్ణాక్షరాలతో రాసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు నాలుగు లక్షల ఇళ్ల స్థలం, ఒక లక్ష ఎనభై వేలు ఇళ్ల పట్టా వెరసి ఆరు లక్షలు మీ చేతికి రాబోతుంది. ఇదంతా కూడా దొండ. ఈ రోజు మీకు ఇళ్ల పట్టాలు పొందుతున్నారంటే ఒక అక్కగా నా చెల్లికి ఇళ్ల పట్టాలు నా చేత్తోనే ఇవ్వడం అనేది నా జన్మ ధన్యమైందని నేను చెప్తున్నాను. అందరికీ డిసెంబర్ ఇరవై ఐదున ఇళ్ల పట్టాల పంపిణీ మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. కొంతమంది కన్నింగ్ బాబులు తెలుగుదేశం నేతలు వాళ్ళందరూ వాళ్ళందరూ కోర్టుకెళ్ళి మీ అందరినీ కూడా భయపెట్టి వాళ్ళందరూ హైకోర్టులో పిల్లేసి మరి స్టే తీసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తారు, దీన్ని ఒక యజ్ఞంలో చేశాడు.